నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం భారత రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి నేటికి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా టీడీపీ నాయకులు వింజమూరు బంగ్లా సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా consumer rights state executive member Vasantharao మాట్లాడారు. పీడిత వర్గాలకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి అంశాలను రాజ్యాంగంలో పొందుపరిచి వాటిని అమలు చేయడంలో ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయని, పీడిత వర్గాలకి సమానత్వం కొరకు పాటుపడిన మహనీయుడని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ కన్వీనర్ నర్సారెడ్డి, జూపల్లి రాజారావు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఉండన్నా, నువ్వు తిరుగు, కొంచెం తిరుగు.
రాజా కింద ఉండడానికి ఓహో, ఈరోజు 75 సంవత్సరాలు పదం.
ఈరోజు రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించిన శుభదినం ఈరోజు. కాబట్టి ఆ శుభదినాన్ని పురస్కరించుకొని అంబేద్కర్ గారిని మనము సత్కరించుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాతని మనము వేణోల్లా కొనియాడవలసిన అవసరం ఎంతైనా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు 75 సంవత్సరాల రాజ్యాంగాన్ని రచించిన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన రోజు ఈరోజు 75 సంవత్సరాలకి. అంబేద్కర్ గారు రచించిన ఆ రాజ్యాంగంలోనే ఈ రోజుకి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులుగా, అందరికీ సమాన హక్కులుగా ఉండాలని మన అంబేద్కర్ గారు కోరుకున్న విధంగా ఈరోజు మన భారతదేశంలో ఆయన రచించిన రాజ్యాంగం అమలు జరుగుతున్నది. అంబేద్కర్ గారి పేరుని మన ప్రపంచంలో నలువైపులా ఆయన పేరు ప్రతిష్టంగా నిలబడినది.